ఏం కావాలి?
నా బ్యాగ్.
అలా అది కాదు, నువ్వు బాయ్ చెప్పు. బాయ్ మంచిగా చెప్పురా.
Bye bye mummy.
Bye. మళ్ళా.
Bye mummy.
Hi, good morning. So మేమైతే పొద్దున్నే లేసామండి, ఫైవ్కి అయితే లేసాను అనమాట. లేచి వంట అయితే కంప్లీట్ అయిపోయింది. సో పిల్లల్ని కూడా లేపేసాను. లేపేసిన తర్వాత వాటర్ అయితే తాగుతున్నాం అనమాట. వాటర్ తాగిన తర్వాత నా డే రొటీన్ అనేది మళ్ళీ కంటిన్యూ అవుతుందండి. అంటే బయట పని చేసుకోవడము, మళ్ళీ ఇంట్లో క్లీన్ చేసుకోవడం, ఇదంతా కూడా రొటీన్గా చేసుకోవాలన్నమాట పని అంతా కూడా. సో ఇప్పుడైతే వాటర్ అయితే తాగుతున్నాము. పిల్లలు అయితే ఇప్పుడే లేచిరనమాట. లేచి వాళ్ళకు కూడా వాటర్ అయితే ఇచ్చేసాను. సో లేవగానే కంపల్సరీ హాట్ వాటర్ అయితే ఇస్తానండి పిల్లలకి. సాయంత్రము పొద్దున ఒకసారి కంపల్సరీ అయితే ఇస్తాను. మధ్యాహ్నం ఆల్రెడీ వేడి చేసి ఉన్న నీళ్ళు తాగుతారనమాట. గిన్నెలో వేడి చేసి పెట్టేస్తే అవే తాగుతారు మధ్యాహ్నం పూట. పొద్దున సాయంత్రం మాత్రం హాట్ వాటర్ అనేది కంపల్సరీ ఇస్తాను. అంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ అట్లా ఏమైనా ఉన్నా కానీ తగ్గుతుందేమో అని అట్లా ఇస్తాను అనమాట. మాకు అలవాటు అయిపోయింది వేడి నీళ్ళు పొద్దున్న సాయంత్రం అలా తాగడము. సో మేమైతే వాటర్ అయితే తాగుతున్నాము. మీరు పొద్దున్న లేవగానే ఏం తాగుతారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటర్ తాగిన తర్వాత వీళ్ళు పిల్లలు అయితే వాటర్ తాగేస్తున్నారండి. మేము కూడా వాటర్ తాగేసిన తర్వాత నా పని నేను చేసుకుంటాను. ఈ లోపు అయితే పిల్లలు స్కూల్కి అయితే రెడీ అయిపోతారనమాట. సో మా వారు కూడా రెడీ అయిపోతారు, వెళ్ళిపోతారు కదా పొద్దున్నే షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారు కాబట్టి రెడీ అయిపోతారు అనమాట. ఇప్పుడు నేనైతే బయట మొత్తం క్లీన్ చేయాలి, అంటే వాకిలి అది ఊడవాలని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి ఆరు బావ అలా అవుతుందండి టైం అయితే, సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుంది అంతే. సో బయట అయితే ఇదంతా ఇప్పుడు క్లీన్ చేయాలి అని చెప్పేసి అదే చెప్తున్నా. ఇప్పుడు ఇదంతా కూడా ఊడవాలి పైన కానీ. సో ఎండ అనేది పొద్దున్నే కొంచెము అంటే కొంచెం తొందరగా లేసాను అనుకోండి, ఇలాగ ఎండ ఎర్రగా ఉన్నప్పుడు కొంచెం తొందరగా పని అయిపోయింది ఇంట్లో అంటే ఇలా పైకి అయితే వస్తానండి. పైకి వచ్చేసి కొంచెం సేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ ఎండలో ఉంటే కనుక మనకి కొంచెం డి విటమిన్ అనేది అందుతుంది, హెల్త్ కూడా కొంచెం మంచిది అని చెప్పేసి టైం ఉన్నప్పుడల్లా ప్రతిసారి ఇలాగైతే పైకి అయితే వస్తానండి. సాయంత్రం అయితే కంపల్సరీ వస్తాను, ఎందుకంటే పొద్దున పని ఉంటుంది, సాయంత్రం అయితే అంత ఏమి ఉండదు కాబట్టి సాయంత్రం అయితే కంపల్సరీ వస్తాను. కాకపోతే పొద్దున వచ్చిన ఎండకి సాయంత్రం వచ్చిన ఎండకి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి సో టైం దొరికినప్పుడల్లా చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అసలు ఇంత పొద్దున్నే ఎండకి పైననే ఉండాలనిపిస్తుంది. కాకపోతే ఇంట్లో పని అనేది చేసుకోవాలి కాబట్టి సో కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అలా పైన ఉండి తర్వాత కిందికి అనేది వస్తున్నానండి. సో ఈ మెట్లు అనేది క్లీన్ చేస్తున్నాను అనమాట. సో పైనుంచి క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. సో ఎండకి కొద్దిసేపు ఉండి వాకింగ్ చేశాను కదా, వాకింగ్ చేసిన తర్వాత ఇక్కడ పైనుంచి ఇలా మెట్లన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ కింది వరకు అయితే వచ్చానండి. కిందికి రాగి వచ్చిన తర్వాత కింద కూడా చీపురు కొట్టేసి తర్వాత మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. వాటర్తోని బోర్ వేసుకొని పైప్తోనే పట్టేసేయాలండి, కడగాల్సిన అవసరం లేదు. పైప్తోని వాటర్ పట్టేసి తర్వాత వైఫర్తోని లాగేసామంటే వాటర్ అయిపోతుంది అనమాట. తర్వాత ముగ్గేసేసుకోవడమే. సో ఇదైతే డైలీ రొటీన్గా జరిగేదండి. పైన ఎండకి మాత్రము టైం దొరికినప్పుడు అయితే ఉంటానన్నమాట, ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉంటాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం క్లీన్ చేస్తున్నాను. సో పిల్లలు అయితే నాతో పాటే వస్తారండి. మా చిన్నోడైతే మరి అసలు నాతో పాటే వస్తాడనమాట. నేను పైకి వెళ్తే పైకి వస్తాడు, ఇంట్లో ఉంటే ఇంట్లో ఉంటాడు, బయటకు వస్తే బయటకు వస్తాడు, నేను ఎటు వెళ్తే అటే ఉంటాడు అనమాట చిన్నోడు. సో ఇక్కడ బయట మొత్తం వాకిలు అయితే ఊడ్చేస్తున్నాను. వీడియో వచ్చేసి మా ఆయనే తీస్తున్నాడు అండి. టైం అయిపోతుంది అని చెప్తున్నాడు, ఫాస్ట్గా ఊడ్చేస్తే నాకు టైం లేదు అంటున్నాడు. కానీ తప్పదు కదా, ఇక్కడ వీడియోలో చూసుకోవాలి, అక్కడ పని చేసుకోవాలి. సో నేను ఒక్కదాన్నే తీయడానికి అయితే కొంచెం అయితే ఇదనమాట, అందుకే మా ఆయన ఉన్నప్పుడే వీడియోలు అయితే తీయడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో ఇక్కడైతే బయట మొత్తం కూడా క్లీన్ చేయి ఇదంతా ఊడ్చేసుకున్న తర్వాత వాటర్ అయితే పడుతున్నానండి. వాటర్ పట్టిన తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించేసేయాలి. మా ఆయనకి లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా రెడీ చేసేయాలన్నమాట. సో ఇక్కడ ఇక్కడ పెట్టుకుంటామండి, అంటే బయట ఊడ్చేది మాత్రం ఇక్కడ పెడతాను. సో ఇంట్లోది ఇంట్లోనే ఉంటుంది. సో పిల్లలు పిలిస్తే ఒకసారి అయితే వెళ్తున్నాను అనమాట ఇంట్లోకి. ఇక్కడ చెప్పులు ఉన్నాయి కదా ముందల, అవైతే తీస్తాను, ఎందుకంటే కడిగేటప్పుడు అవన్నీ తీసేసి ఇంట్లో అంటే గుమ్మం దగ్గర పెట్టేసి తర్వాత కడిగిన తర్వాత మళ్ళీ బయట నీట్గా పెట్టేస్తాను. సో చెప్పులు అనేవి ఖరాబ్ కాకుండా ఉంటాయి కాబట్టి అలా అయితే పెట్టేస్తానండి. సో ఈ ఎండ వచ్చినప్పుడు అయితే నాకు దీని దగ్గర ఉండాలనిపిస్తుంది అండి, ఎండ తగిలేటట్టే ఉండాలనిపిస్తుంది. అందుకే మ్యాక్సిమం ఈ ఎండ వచ్చినప్పుడే నేనైతే బయటకు వచ్చి ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసుకుంటాను. కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా బయట ఎండకు అనేది ఉండొచ్చు కదా అని చెప్పేసి ఇలా అయితే వస్తానండి. సో ఇలా అనమాట. సో బోర్ వేసేసాను, బోర్ వేసి ఇలా వాటర్ అయితే పడుతున్నానండి. సో ఇది మొత్తం కూడా ఇక్కడ మనకి రూమ్ ముందర ఇటు సైడ్ ఉంది కదా, మనకి టూ డోర్స్ అయితే వస్తాయండి, చూపించాను కదా నేను. టూ డోర్స్ అయితే వస్తాయి. ఇక్కడ నుంచి మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి, ఇటు సైడు అటు సైడు టూ సైడ్స్ క్లీన్ చేసేసుకోవాలి. బయట వాకిలి దగ్గర ముగ్గు అనేది పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మొత్తం కూడా ఇలాగ వాటర్ అనేది పట్టేస్తున్నాను. వాటర్ పట్టేసి మొత్తం నీట్గా తర్వాత మళ్ళీ గుంజాలండి, అంటే వైఫర్ ఉంటుంది కదా దాంతోనైతే లాగేస్తాను, ఫాస్ట్గా అయిపోతుంది పని. సో ఇక్కడ చూడండి, ఇదైతే నీట్గా ఇలా అయితే పట్టేస్తున్నాను. సో మీరు పొద్దున్న లేవగానే మీరు ఏం పని చేస్తారు ఏంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో నేను మొత్తము ఈ వాటర్ అది లాగేసే లోపు మా ఆయన అయితే రెడీ అయ్యి వచ్చేసారండి. సో రెడీ అయ్యి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే ముగ్గు అనేది పెడుతున్నాను. ముగ్గు పెట్టేటప్పుడు వీడియో అయితే అంటే నార్మల్లే పెడుతున్నాను అని చెప్పాను అనమాట, కానీ చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది, బాగుంటుంది చూడడానికి లుక్ అనేది. సో అదే చెప్తున్నాను అనమాట మా ఆయనతోని. ఆయన అయితే వీడియో అయితే తీస్తున్నారు.
సో ఇదన్నమాట. ఇలా పని చేసుకుంటూ మాట్లాడుకుంటూ పని చేస్తే కొంచెం ఇబ్బందిగా అనిపించదండి, అంటే ఫ్రీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే కొంచెం ఫాస్ట్గా వేస్తున్నాను, ఆయనకి లంచ్ బాక్స్ పెట్టాలి, టైం అయిపోతుంది అని చెప్తున్నారనమాట. అందుకోసం కొంచెం ఫాస్ట్గా అయితే వేసేస్తున్నాను ముగ్గు. సో పెద్దది వేద్దాం అనుకున్నానండి, కాకపోతే టైం లేదనమాట. అందుకోసం ఇలాగా సింపుల్గా అయితే వేసేసాను. సో సైడ్స్ కూడా కొంచెం సింపుల్గానే వేసేసాను, కానీ లుక్ మాత్రం చాలా బాగుంది. ఫైనల్ లుక్ అయితే అదిరిపోయిందండి ముగ్గుదైతే, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది నాకు పొద్దున డైలీ పొద్దున అయితే ఇలాగే ఉంటుందండి వర్క్ అయితే, ఓకేనా. దీన్ని పార్ట్ టూ కూడా అంటే తర్వాత దీని తర్వాత ఏం చేస్తాను అనేది కూడా పెడతాను చూడండి. సో ఇది వచ్చేసి ఇలా, ఓకేనా. ఇక్కడ చూడండి. సో పిల్లలు కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటారండి మధ్యలో. సో ఇప్పుడు నేను ఇంట్లో ఈ బయట ఈ పని చేసుకొని వెళ్ళేసరికి ఇంట్లో పిల్లలు అయితే బ్రష్ చేసుకోవడము, రెడీ అవ్వడము అలా అయితే చేస్తారనమాట. బ్రష్ అయితే వేసేసుకుంటారు. స్నానం అది చిన్నోడికి అయితే చేయించాలి. పెద్ద అబ్బాయి అయితే వాడికి వాడే రెడీ అయిపోతారండి, ఇంకా వానికి ఏం అవసరం లేదనమాట, వాడి పని వాడే చేసుకుంటాడు. సో ఇక్కడ నేను బయట ముగ్గేసి వచ్చిన తర్వాత టైం అయిపోతుంది అని చెప్పేసి లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. లంచ్ బాక్స్ వచ్చేసి ఈరోజు చపాతీ అయితే చేయలేదండి, రైస్ ఒకటే పెడుతున్నాను అనమాట. రైస్ కర్రీ అయితే చేశాను, రైస్ కర్రీ అయితే పెడుతున్నాను లంచ్ బాక్స్లోకి మా ఆయనకి. పిల్లలకి స్నాక్స్ వచ్చేసి చపాతీ పెడతానండి, ఎందుకంటే వాళ్ళకి హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి, అందుకోసం చపాతీ అయితే పెడతాను. వాళ్ళకి స్నాక్స్ వచ్చేసి చపాతీ పెడతాను. సో ఇంటి దగ్గరే తినేసి చపాతీ తీసుకొని వెళ్తారు, పిల్లలకి అయితే అలా పెట్టేస్తాను. సో ఇక్కడైతే మా ఆయన లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. సో బ్యాగ్లో పెట్టేసి ఆయన ఆయన పంపించేస్తే ఆయన వర్క్ అయితే ఆయన చేసుకుంటారనమాట. తర్వాత మళ్ళీ పిల్లల్ని రెడీ చేసుకొని స్కూల్కి అయితే తీసుకెళ్ళాలి. సో ఇదనమాట. సో బ్యాగ్ బ్యాగ్లో పెట్టేసి డైరెక్ట్గా, మళ్ళీ ఎందుకు ఇడికే తీసుకొచ్చి పెట్టు అంటున్నారు బ్యాగు, అందుకే నేనైతే లంచ్ బ్యాగ్ అయితే తీసుకొచ్చి పెడుతున్నాను. సో చూడండి బ్యాగ్ తీసుకొచ్చి టైం వచ్చేసి కరెక్ట్గా సెవెన్ అయితే అయిందండి. సెవెన్కి అయితే బయలుదేరుతున్నారనమాట. సో లంచ్ బ్యాగ్ రెడీ అయిపోయింది మా ఆయన అయితే. సో బయలుదేరుతున్నారనమాట. వెళ్ళే ముందు చిన్న వీడియో అయితే చేస్తున్నారు. సో హెల్మెట్ అయితే మా తీసుకున్నానండి నేను. సో ఆయన వీడియో తీస్తున్నారు కదా, అందుకోసం లంచ్ బ్యాగ్ అయితే ఆల్రెడీ బండికి పెట్టేశాను. సో ఇక్కడ చూడండి హెల్మెట్ తీసుకో టైం అయిపోతుంది అన్నావు కదా అని అంటే వీడియో అయితే తీస్తున్నారనమాట.
సో చూడండి లోపల పిల్లలు కూడా రెడీ అయిపోతున్నారు. సో వీడియో అయితే మా ఆయన అయితే బయలుదేరిపోతున్నారండి. సో వీడియో బయలుదేరిపోయిన తర్వాత సో ఫోన్ మర్చిపోయారనమాట, అందుకోసం మళ్ళీ ఫోన్ అయితే ఇస్తున్నాను. సో ఒక్కొక్కసారి అంటే లేట్ అయిపోతుంది కాబట్టి హడావిడిలో కంపల్సరీ మర్చిపోతూ ఉంటాం అనమాట, ఫోను కేసు అలాంటివి. సో ఫోన్ అయితే మర్చిపోయారు. సో మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత పిల్లల్ని రెడీ చేసి పిల్లల్ని కూడా స్కూల్కి అయితే తీసుకెళ్ళాను.
ఏం కావాలి? అది కాదు, నువ్వు బాయ్ చెప్పు. బాయ్ మంచిగా చెప్పురా.
Bye mummy.
Bye మళ్ళా.
Bye mummy.